పుట్టుమచ్చ ఉంటే స్త్రీ తత్వము ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వీరికి ఒకరికి ఇద్దరు భార్యలు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. పుట్టుమచ్చల గురించి తెలుసుకునే వీడియోలలో 24వ భాగం చూస్తున్నాము. నల్ల గుడ్డుపై పుట్టుమచ్చ ఉంటే ఎటువంటి ఫలితములు ఉంటాయి అనే విషయము తెలుసుకుందాము. నల్లగుడ్డు కంటిలో ఎడమ వైపు గనక ఈ పుట్టుమచ్చ ఉంటే స్త్రీ తత్వము ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంటుంది. వీరికి ఒకరికి ఇద్దరు భార్యలు ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. మొదటి భార్యను తక్కువగా చూడడము, రెండవ భార్యని ఎక్కువగా చూడడం కూడా జరగవచ్చు. వీరి యొక్క అధిక సంపాదన రెండవ భార్యకి ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మొదటి భార్యని ఎటువంటి లోటు లేకుండా చూసుకున్నప్పటికీ కూడా రెండవ భార్యకి అన్నీ ఇవ్వడం కారణంగా మొదటి వివాహంలో కొంత లోటు ఏర్పడడానికి కూడా అవకాశం ఉంటుంది. అవసరాలు తీర్చిన తర్వాత ఇద్దాము అని అతను అనుకున్నప్పటికీ కూడా కానీ అక్కడ వాస్తవిక రూపంలో అది పూర్తిగా వ్యతిరేకంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీ జీవితంలో కూడా కలుగుతూ ఇబ్బందులు చూస్తున్నాము అనుకుంటే మీ జాతకముతో పాటు పుట్టుమచ్చను కూడా చూసుకోవడమే ఉత్తమము. ఒక పుట్టుమచ్చ ఆధారంగా మీకు ఇలా జరుగుతుంది అంటే అది కొంత అసాధారణము. కాబట్టి ఇతర పుట్టుమచ్చలు చూసుకోవచ్చు, లేదా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే కొంత దీనికి దానికి ఉన్నటువంటి సత్సంబంధం ఏమిటి, ఎందుకు ఇలా ఇబ్బంది పడుతున్నారు అని తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.